హాయ్ అండి, నమస్తే, హ్యాపీ మార్నింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, చిన్న లైక్ చేయండి అండి, డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికండి. ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే తెలంగాణ స్టేట్, వనపర్తి డిస్టిక్, కిల్లా గన్పూర్ మండల్, రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. మీరు కూడా సంకల్పం చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు తీసుకునే కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ గురించి ఎలా ఉన్నాయి అనేటువంటి కంటెంట్ మనం తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ గురించి ఎలా ఉన్నాయి అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much అండి. వీడియోను మునుముందుకు నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ముఖ్యంగా రీడింగ్ తీసుకునే వాళ్ళకి వన్ క్వశ్చన్కి 100 కాకుండా త్రీ క్వశ్చన్స్కి 111 అండి. మీరు ఈ నెంబర్కి, ఈడ పైన ఉంది కదా, ఆ నెంబర్కి ఫోన్పే ఆర్ గూగుల్ పే ఈ నెంబర్కే ఉందండి. మీరు నాకు స్క్రీన్ షాట్ పెడితే నేను ఈవినింగ్ టైంలో మీకు రీడింగ్ ఇస్తానండి. నేను స్కూల్ అవర్స్లో, అంటే నేను టీచర్నండి, కొత్తగా చూసేవారి కోసం చెప్తున్నానండి. Thank you so much. అందుకే ఆ స్కూల్ టైమింగ్స్లో నేను మీకు రిప్లై ఇవ్వను. ఈవినింగ్ 6:30 to 9:30 వరకు మీకు రీడింగ్స్ ఇస్తానండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చేయండి. లేదంటే ఈరోజు కాకుంటే రేపు కూడా ఇస్తాను. 111కి త్రీ క్వశ్చన్స్, ఫుల్ రీడింగ్కి ఓన్లీ 555 అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి కంటెంట్ గుర్తుంది కదండి. ఎర్లీ మార్నింగ్ థాట్స్లో మీ పర్సన్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. తను సాడ్గా ఉందనే, రావాలనే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఈ కార్డ్ అప్పుడు ఎగిరిపడింది, మళ్ళీ వచ్చింది ఇప్పుడు. ఓకే, Ten of Wands, Nine of Pentacles. Okay అండి, the Chariot. Okay, King of Swords, oh, Knight of Swords, Two of Wands, Knight of Wands, Four of Wands, Ten of Swords, Ace of Cups, Strength, Wheel of Fortune. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్. సరే, మనం క్లారిఫికేషన్ ఏమొద్దు, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, క్లారిఫికేషన్ ఏమొద్దు. మీ పర్సన్ ఏదో మీ గురించి మీరంటే చాలా బాధపడతా ఉన్నారంట అండి. తలకు మించిన భారాలు మీకైతే ఉన్నాయంట. అంటే అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయంట మీకు. ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు అనేది అనుకుంటా ఉన్నారు. తప్పకుండా మీ టైం చేంజ్ అవ్వబోతుంది, మీకు కూడా మంచి రోజులు రాబోతున్నాయి అనేటువంటిది అనుకుంటా ఉన్నారు. అసలు ఇలా ఎందుకు ఆలోచిస్తున్నారంటే మీ గురించి అంట డబ్బు ఉందనా లేకుంటే లేదనా, లేకుంటే అక్రమంగా సంపాదిస్తున్నారనా, లేకుంటే మీ ఇద్దరి మధ్యలో డబ్బు ఇచ్చిపుచ్చుకోవడాలు అవి ఏదో అంటే ఎలా ఉంటుందంటే కొంతమంది మీరెంత సంపాదించినప్పటికీ వాళ్ళు మీ పర్సన్ ఇస్తేనే మీరు బతుకుతున్నట్లు, వాళ్ళకేమి వాళ్ళు హెల్ప్ చేస్తారు, మంచిగా బతుకుతారు అని అంటే, ఒకవేళ ఇంట్లో వాళ్ళకి తెలిసిందనుకోండి, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, మేము సంపాదిస్తలేమా, వాళ్ళు ఇచ్చే డబ్బుతోటే మేము ఉంటున్నామా, మంది ఇలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి, అంటే మీ గురించి డబ్బు విషయాల గురించి గాసిప్స్ మాట్లాడుకోవడం వల్ల మీరు ఇలా బర్డన్గా ఉన్నారు అన్నట్లు. అంటే మీ మీద బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి, మళ్ళీ మంది ఇలా గాసిప్స్ మీ గురించి మాట్లాడుకోవడము, మనీ ఇష్యూస్ గురించి మాట్లాడుకోవడము, ఇంకా ఆ మంది ఏంటంటే మీ ముందర చాలా మంచిగా ఉంటున్నారు, మీ వెనకాల మాట్లాడేటివి మాట్లాడుతున్నారు. ఇలాంటివన్నీ తెలిసే వరకు మీకు చాలా బాధ అవుతుంది అన్నట్లు ఇగో వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళకి ఇంకా మా పని పాట ఏం లేనట్లుందండి. ఎప్పుడు మిమ్మల్ని 24x7 గమనిస్తూనే ఉన్నారు. మీ మీ ఇంట్లో యజమాని లాంటి, మీ బాస్ లాంటి వాళ్ళు ఉంటే, మీరు ఏదైనా వర్క్ చేస్తున్నట్లుంటే మీ బాస్ అయితే మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు చెప్పినట్లు వినాలి, చెప్పినట్లు చేయాలి అనేటువంటివి మీకు బర్డన్స్ ఎక్కువగా పెట్టి మళ్ళీ చేస్తారా లేదా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇది ఇంకో రకంగా తీసుకోవచ్చు. మీ లోపల ఎంత బాధపడినా బయటికి మాత్రం నవ్వుతూ తిరుగుతున్నారు. ఎందుకంటే ఇగో ఇలాంటి వ్యక్తులు మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నటువంటి వ్యక్తుల నుంచి మీరు బయటికి మాత్రము నవ్వుతూ తిరుగుతున్నారు. లోపల నిద్రలో మీరు నిద్రలేని రాత్రులు ఓవర్గా థింకింగ్ చేసి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఏం చేయాలి మా పర్సన్కి ఇలా ఉంది, ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఏం చేయాలి అని చెప్పేసి. మొత్తం మీద అయితే మీరేదో లాంగ్ డిస్టెన్స్ జర్నీ చేయబోతున్నారు. లేకుంటే మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే తప్పకుండా మిమ్మల్ని మీట్ అవ్వాలని చూస్తున్నారు. లేదంటే మీరు ఏదైనా మనీ గురించి లాంగ్ జర్నీ చేసి అదర్ కంట్రీస్కి, స్టేట్స్కి వెళ్ళాలి అని చూస్తున్నారనే సంగతి మీ పర్సన్ మీ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో ఆలోచిస్తున్నారనేటువంటిది చెప్పొచ్చండి మనము. మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే తప్పకుండా మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు అదర్ కంట్రీస్ జర్నీ లేకుంటే వేరే స్టేట్స్కి వేరే జర్నీ చేయాలనుకున్న వాళ్ళు అర్జెంటుగా బయలుదేరి వెళ్ళాలి అనుకుంటున్నట్లు అంటున్నారు. లేదంటే మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీరు ఇవన్నీ స్ట్రగుల్స్ గురించి, మీ స్ట్రగుల్స్ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు కదా, సరే నేను వెళ్ళి ఏదైనా ఒకటి హెల్ప్ చేయాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎవరికో కానీ వస్తారండి వాళ్ళు, మీ పర్సన్స్ మీ దగ్గరికి అయితే. వాళ్ళు ఒకటి మీరు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఒకటి మ్యారేజ్ ఆఫర్ తీసుకొని మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇంకా కాకపోతే అలా అనుకుంటున్నారు కానీ మీ పర్సన్కి ఏవో అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నట్లు తెలుస్తుంది. లేదంటే మీకేదో అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. లేదంటే మీ పర్సన్కి అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయి, అందుకే రాలేకపోతున్నాను, తప్పకుండా వస్తాను, అయినప్పటికీ వస్తాను అని చెప్పాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీరు చెక్ చేసుకోండి, మీకున్నాయా మీ పర్సన్కి ఉన్నాయా మీకు తెలుస్తుంది కదా. ఇగో మీ పర్సను ఒక న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి మళ్ళీ ఒక న్యూ పర్సన్ కూడా రాబోతున్నట్లు ఇక్కడ తెలుస్తుందండి. అంటే ఓల్డ్ పర్సన్ వస్తారు, న్యూ పర్సన్ అంటే న్యూ ఆపర్చునిటీస్ కూడా, బిజినెస్ ఆపర్చునిటీస్, జాబ్ ఆపర్చునిటీస్ రావచ్చు మీ లైఫ్లోకి. లేదంటే న్యూ పర్సన్ రావచ్చు. ఈ న్యూ పర్సన్ స్ట్రెంత్ అయ్యి మీ లైఫ్ని చేంజ్ చేసే విధంగా ఉండొచ్చు. లేదంటే మీ పర్సనే ఒక న్యూ పర్సన్గా మారి ఇప్పుడు మంచిగా స్ట్రెంగ్త్ చేసి మిమ్మల్ని మీ టైం ఈ సాడ్ టైంలో నుంచి, ఈ స్ట్రగుల్ టైంలో నుంచి మిమ్మల్ని హ్యాపీ టైంలోకి చేంజ్ చేయడానికి, మార్చడానికి రావాలి అనుకుంటున్నారు. అంటే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు తప్పకుండా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మంచిగా ఉండాలి. మీరు ఒక మ్యారేజ్ చేసుకునేటువంటి వ్యక్తులు అంటే మీరే అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగ్. మళ్ళీ ఎంతమందికి ఇగో మీకు కింగ్ ఆఫ్ కప్స్ అంటే అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు, నైట్ ఆఫ్ కప్స్ అండి, సారీ, నైట్ ఆఫ్ కప్స్ అంటే మీ దగ్గరికి అర్జెంటుగా కప్ ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి ఇగో ఇక్కడ ఒకటి ఉంది కదా. Thank you so much అండి. మళ్ళీ ఎంతమందికి న్యూ పర్సన్స్ వస్తున్నారో, లేదంటే పాత వాళ్ళే న్యూగా మారి వస్తున్నారో, ఎంతమంది మ్యారేజ్ చేసుకోవాలి అనేటువంటి విషయం మీకు చెప్పబోతున్నారో మీరు కామెంట్ బాక్స్లో చెప్పొచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ కామెంట్ చూసి వేరే వాళ్ళకు ఉపయోగపడేలా ఉండాలి. చాలామంది వేరే వాళ్ళకు ఉపయోగపడేటువంటి కామెంట్స్ పెడుతున్నారు. ఆ కామెంట్స్ని చూసి చాలామంది వాళ్ళ స్ట్రగుల్స్ని డిక్లేర్, వాళ్ళ స్ట్రగుల్స్ని కన్ఫర్మ్, అదే దాని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటిది రీడింగ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే మనం చేసే కామెంట్ ఏంది, ఇతరులకు ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ మనం నెగిటివ్ కామెంట్స్ పెడితే ఈ నెగిటివ్ ఏమవుతుంది, వేరే వాళ్ళు క్యాచ్ చేస్తారు అవునా అనేటువంటిది. వాళ్ళకు ఒక పాజిటివ్ థింకింగ్ నుంచి మనమే నెగిటివ్ మన కామెంట్స్ తోటి నెగిటివ్ చేసేస్తాము. ఎంతవరకు ఉన్నా మనం పాజిటివే పంచుకోవాలి, నెగిటివ్స్ ఎందుకండి చెప్పండి. వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఆ నెగిటివ్ కామెంట్స్ పెడితే హెల్ప్ కాదు గాక మళ్ళీ నెగిటివ్స్ వాళ్ళకి మీకు అంటుకుంటాయి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఎవరికైనా ఈ రీడింగ్ ఒక 30 are 40% resonate అయినా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవాలంటే 777 అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. Thank you so much. Comment బాక్స్లో 777 I claim this reading అని చెప్పేసి మీరు తీసుకోండి. మీకు ఏంజల్ గైడెన్స్ అండి. Thank you so much. Ask for help from others అనేది బాటమ్ ఆఫ్ the deck వచ్చింది. బీ అసర్టివ్, మీరంట స్ట్రాంగ్గా ఉండండి, అన్నట్లు. ఫర్గివ్నెస్, అదే వదిలేయండి. ఎవరు ఏం చేసినా, ఎన్ని అన్హెల్తీ ఇష్యూస్ ఇవన్నీ శాశ్వతం కావు. Within the next few months లోపల మీరు ఈరోజు మీ పర్సన్ మీ గురించి అనుకున్నది, మీరు అనుకున్నది రియాలిటీకి రాబోతుంది. Within the next few weeks లోపల కూడా రాబోతుంది అంటండి. కంగ్రాలేషన్స్. రికవరీ అంటగా అండి. రొమాన్స్ అంట మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పి అంటున్నారు ఏంజల్స్. మీకు ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి అంటున్నారండి. Thank you so much అండి. రీడింగ్ని చివరి దాకా చూసి లైక్ చేసి ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అండి, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది అనుకోండి ఒకసారి, ఏంజల్ నెంబర్స్ అనుకోండి. Thank you so much to all. 6 పడిందండి. 3 3 5 6 66 33 5 పడింది. 333 అండి. ఎవరనుకున్నారు? 4 0 1 0 1. ఓకే అండి. 33 33. Thank you so much అండి. 3 ఎవరు అనుకున్నారో thank you so much. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను నేను, 3 క్వశ్చన్స్కి 111 అండి. మీకు ఈరోజు ఎక్కువగా ఉండి ఇవ్వకుంటే, అంటే ఈవినింగ్ కూడా కొన్ని రీడింగ్స్ ఉన్నాయి, మీకు రేపు కూడా ఇస్తానండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనీ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. దాదాపు ఈరోజు ఈవినింగ్ ఇవ్వడానికే చూస్తాను అందరికీ. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.